హాయ్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నా వెనకతల ఒక విలేజ్ కనిపిస్తుంది చూసారా? ఈ విలేజ్ పేరు కుంబిగూడ, అల్లూరి జిల్లా, పెదబయలు మండలం. ఈ విలేజ్కి ఈ రోజు వరకు ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు కూడా లేవు. సో వాళ్ళ జీవనం ఎలా ఉంటుంది, వాళ్ళ డైలీ దినచర్య ఏంటి, వాళ్ళ ఆధార్ కార్డులు లేకుండా స్కూల్ పిల్లలు అయితేనేమి, ఏవైనా హాస్పిటల్స్కి వెళ్ళి ఓపీలు రాయించుకోవాలన్నా, ఈవెన్ దేనికైనా ఆధార్ కార్డు అనేది must and should. Ration card లేక వాళ్ళు డైలీ పొట్టకూడు కోసం ఎన్ని అవస్థలు పడుతున్నారు. కొంతమంది అయితే కట్టెలు అమ్ముకొని బ్రతుకుతున్నాం అంటున్నారు, కొంతమంది ఆవులు కాసుకొని బ్రతుకుతున్నాం అంటున్నారు. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయవద్దు. డైరెక్ట్ వాళ్ళతో మేము మాట్లాడి రికార్డ్ చేసి వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మీరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఇక్కడ ఒక బ్రదర్ ఉన్నారు, బ్రదర్కి అడుగుదాం. తమ్ముడు, ఈ ఊరేనారా?
ఈ ఊరండి.
ఏం పేరు?
లక్ష్మణ్.
ఏం చేస్తున్నావు తమ్ముడు?
ఏం లేదండి.
చదువుకోలేదా?
లేదండి.
రేషన్ కార్డు లేదని చదువు వదిలేసావా?
అవునండి.
ఇప్పుడు ఏ క్లాస్ ఉండాల్సింది నువ్వు?
10th ఉండాల్సింది.
జాయిన్ అయ్యావా?
అవునండి.
ఏ క్లాస్ వరకు చదివావు ఇక్కడ?
5 వరకు అండి.
5. తర్వాత 6th వేరే స్కూల్కి ప్రమోట్ అవుతే మీకు రేషన్ కార్డులు అప్పుడు చేయించుకోలేదా?
లేదండి. లేదండి.
ఇప్పుడు నువ్వు ఏ క్లాస్ ఉండాల్సింది తమ్ము?
10th అండి.
10th class ఉండాల్సింది. మరి ఇన్ని సంవత్సరాలు నువ్వు రేషన్ కార్డు కోసం ట్రై చేయలేదా?
ట్రై చేసామన్నయ్య, వచ్చి ఒక నెల అవుతుందిలే వచ్చేసి, అన్నీ మర్చిపోయాను, అందుకోసం వదిలేసాం.
ఇలాగా చదువుకోని వాళ్ళు ఎంతమంది ఉన్నారు మన ఊర్లో?
ఇద్దరు ఒక్కరే చదువుతున్నారు అన్నయ్య. అయితే నాలా చదువుకున్నారు ముగ్గురు ఉన్నారు.
మధ్యలో వదిలేశారు ముగ్గురు, మీరు ముగ్గురు కూడా వదిలేశారు.
ఒక్కడికైతే ఆధార్ కార్డు లేదండి.
ఇంటికి వెళ్దాం ఒకసారి, మీ ఊర్లో వాళ్ళందరూ పరిచయం చేయ, వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాం. పది తమ్ముడు, ఇది దేనికి?
అది ఒకరు కోళ్ళకి అన్నయ్య, ఒకరు గొర్రె.
మొత్తం మట్టి రాయి కలిపి కట్టారా?
అవునండి.
ఈ గొర్రెలు మీవేనా?
అవునండి.
కోడ్లు అటువైపు పెడతారా? మేకలు గొర్రెలు ఇటువైపు పెడతారా?
అవునండి.
ఆ సాలలోనే ఆవులు అనేది పెడతారా? ఇది మీ ఇల్లా?
మాది పైన ఉందండి. ఇది కూడా మా బాబాయ్ వారిదే.
మన పేరు?
కుమారి.
కుమారియా? చదువుతున్నావా?
లేదులేండి.
ఎందుకు వదిలేసావు?
అంటే ఆధార్ కార్డు రాలేదు, అందుకే చదవలేదు.
రేషన్ కార్డు ఉందా?
లేదండి.
రేషన్ కార్డు కూడా లేదు. రేషన్ కార్డు లేదా? అందువల్ల మీరు చదువుకు వెనకబడ్డారు. మీరు చదువుతున్నారా పాప?
లేదు.
ఏం పేరు నీ పేరు?
ఏజా.
ఏజా. వీడి పేరు? నీ పేరమ్మా?
జాషి.
మీరు స్కూల్కి వెళ్ళట్లేదా?
లేదు.
ఎందుకు?
దీనికి రేషన్ కార్డు లేదండి.
దానికి రేషన్ కార్డు లేదు. నీకు?
నాకు లేదు. నాకు కూడా.
అంటే మీ ఊరికి చాలామంది స్కూల్కి వెళ్ళట్లేదు అనమాట.
అవును.
రేషన్ కార్డు లేకపోవడం వల్ల వెళ్ళట్లేదు కదా. ఇల్లు మీదేనా?
మాది లేదు.
Okay okay.
Shailu.
Shailu. ఇక్కడ ఏం పేరు పాప పేరు?
వీణ.
వీణా. ఏ హాస్పిటల్ చూపించారా? దురదలు పట్టేస్తుంది, హాస్పిటల్ చూపించారా?
మీకు బాగాలేకపోతే ఏ హాస్పిటల్కి వెళ్తారు మీరు? గోమంగి పిహెచ్సికేనా? చెప్పాల్సింది ఉందా?
చెప్పాల్సింది ఉంది, బాగా ఉంది. కానీ అలా ఫంక్షన్ జరిగే దగ్గరికి అలా వెళ్ళి వారు తినే ప్లేట్లు ఏరుకొని అలాగే మేము బ్రతుకుతాం అన్నయ్య. బతికేసి అలాగే వారు 150, 200 అలాగిస్తే మేము వాడుకునేది బొట్లు, కాటుకలు లాంటిది కొనుక్కుంటాం అన్నయ్య.
ఇది ఫ్రెండ్స్, ఏమంటున్నారంటే చెల్లి, ఊర్లో ఏదైనా చుట్టుపక్కల ఫంక్షన్లు అవుతే వాళ్ళు తిన్న ప్లేట్లు ఏరడానికి వెళ్తుంటారంట పాపం. అక్కడ ఏరిన ప్లేట్లకి వాళ్ళు కూలి పనిగా 200, 300 ఇస్తే ఆ డబ్బులు తీసుకొచ్చి వీళ్ళు కాటుక, బొట్టు, గాజులు, ఆడవాళ్ళకి 1.25 లక్ష సమస్యలు ఉంటాయి, అవి కొనుక్కుంటున్నామని మన చిట్టి తల్లి చెప్పారు ఈరోజు. సో ఇది చాలా బాధాకరమైన విషయం ఇలాంటివన్నీ. సో ప్రతి స్కూల్స్కి శానిటరీ ప్యాడ్స్ ఇలాంటివి చాలా అనేవి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. సో నేను గవర్నమెంట్ కోరుకునేది ఇదే, యుక్త వయసు వచ్చిన అమ్మాయిలు, యుక్త వయసుకు వచ్చిపోయే అమ్మాయిలు చాలామంది ఉన్నారు. ఈ రోజుల్లోని గవర్నమెంట్ చాలా ముందు ఉంది, ఏఐ అని రకరకాలు చాలా ఉన్నాయి. సో శానిటరీ ప్యాడ్స్ అనేది కూడా ఇలాంటి విలేజెస్కి డిస్ట్రిబ్యూట్ చేస్తే చాలా బెటర్ అని నా ఒపీనియన్. మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. సో ప్రతి ఒక్కరు ఈ వీడియో షేర్ చేయండి. అన్న, మీ పేరు?
కిలో డొమ్మన్న.
కిలో డొమ్మన్న. మీరు ఎంతకాలం నుంచి ఊర్లో ఉంటున్నారు?
ఇక్కడ? ఇక్కడ వచ్చి 60 సంవత్సరాలు అవుతుంది.
60 సంవత్సరాలు అవుతుంది. నీకు ఈ 60 సంవత్సరాల్లోని పెన్షన్ వచ్చిందా?
లేవు.
పెన్షన్ రాలేదు?
రాలేదు.
ఇంతకుముందు ఎప్పుడు తీసుకోలేదా?
తీసుకోలేదు.
నీకు ఎంతమంది కొడుకులు?
నలుగురు.
వాళ్ళు ఏం చేస్తున్నారు?
అది ఇలాగే కూలి బతుకులే.
మీరు ఇక్కడ సొంత పంట పొలాలు ఏమైనా వేసుకుంటున్నారా?
సొంత పంట పొలాలు లేదు, నాలుగు చేసి బతుకుతున్నాము. పేలు కాసు, దూడలు కాసు, అలాగే.
ఆవులు కాసుకొని బతుకుతున్నారు?
బతుకుతున్నాము.
ఈ 50 సంవత్సరాలుగా మీరు ఆవులు కాసుకొని బతుకుతున్నారా?
బతుకుతుంది. దొడ్డు లేదు, దున్న లేదు.
మీకు ఈ రేషన్ బియ్యం ఇలాంటివి ఏం లేవు?
లేవు.
ఓ 20 మంది ఉంటారా?
ఉంటాం.
చిన్న పిల్లలతో కలిపి స్కూల్కి వెళ్ళడం వదిలేసిన వాళ్ళతో కలిపి 30 మంది ఉంటారా?
తెచ్చే ఉంటాం.
ఎక్కువే ఉంటారు. మీకు ఈ ఓట్లు ఇవన్నీ ఉన్నాయా? ఓటు హక్కు ఉన్నాయా?
ఉన్నాయి.
ఓట్లు గట్రా వేస్తున్నారా?
వేస్తున్నాం.
కానీ మీకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది గవర్నమెంట్ ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
ఓటు అయితే మాత్రం ఖచ్చితంగా తీసుకుంటుంది.
తీసుకుంటాను. అక్కడ వేస్తాను ఉంటుంది నలుగురితోటి. టికెట్ పంచాయతీలో కదా వేయడము, అక్కడ వేస్తాను ఉంటుంది ఓట్లు కూడా.
మీ ఇల్లు ఎక్కడ?
అది మీదకుండా.
మీ ఇల్లు నాకు చూపిస్తారా?
చూపిస్తాను. అది ఒకటి, ఆ పెద్ద నడప కొడుకుది, చిన్న కొడుకు దాని కిందకు ఉన్నాయి.
ఇదిగోనండి, ఇది కుంబిగూడ. ఈ గ్రామంలోని ఇటువంటి సమస్యలు ఉన్నాయి. వీళ్ళకి సరైన ఇల్లు లేదు. వర్షాకాలం వస్తే కారిపోయే గుడిసెలు ఉన్నాయి. ఇదిగోండి చూడండి ఇల్లులు. రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు డైలీగా ఆవుల మీద డిపెండ్ అయ్యి బ్రతుకుతున్నారు. మీకు పాములు గట్రా వస్తుంటాయా?
వస్తుంది. అది మేము రూము సెల్ఫీ ఇడకుంటా కదా పాములకే పిరికి.
ఇదిగోండి, వీళ్ళు ఇక్కడ నుంచే వాటర్ అనేది యూజ్ చేసుకుంటున్నారు. సో ఇప్పుడు డైరెక్ట్ వాళ్ళకి అడిగి తెలుసుకుందాం. అక్క, మీ పేరు? వంతాల జానకమ్మ. ఈ వాటర్ మీరే తెచ్చుకున్నారా?
మేమే అన్న.
ఇది ఎక్కడ నుండి తీసుకొచ్చారు?
కొండ నుంచి.
మీకు ఇది తేవడానికి ఎన్ని రోజులు పట్టింది?
3 రోజులు.
మీరు ఈ వాటర్ దేని దేనికి యూజ్ చేసుకుంటున్నారు?
బురద నీళ్ళే వండుకొని తింటాం.
మీరు బట్టలు ఉతుక్కోవడానికి?
ఇదే బురద నీళ్ళవే.
మరి ఇప్పుడు వర్షాకాలం బురద నీళ్ళు వస్తుంది కదా, మీరు మరి మీకు జ్వరాలు జబ్బులు గట్టా వస్తే ఎలా అవుతున్నారు మరి?
బురద నీళ్ళవే అన్న. అలాగా.
ఈ వాటర్తోనే వండుకొని తినడం ఇలాంటివి చేస్తున్నారు.
ఈ వాటరే.
మీకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉన్నాయా?
మాకు రేషన్ కార్డు లేదు అన్న.
రేషన్ కార్డు లేదు. ఊరు వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇది బుడ్డోడు అడుగు కదా.
ఓ, మీకు తెలీదా?
మీకు నాకు తెలియదు.
ఆహా. మీకు ఎంతమంది పిల్లలక్క?
మాకు ఇద్దరు.
రేషన్ కార్డు, ఆధార్ కార్డులు ఉన్నారా?
ఆధార్ కార్డు లేదు అన్న.
అందుకే వాడికి చదివించట్లేదా? Okay, okay.
నాకు లేదు ఆధార్ కార్డు.
మీకు ఇప్పుడు దాకా ఆధార్ కార్డు లేవా?
లేదు, లేకుండా అన్న.
మరి మీరు ఓటు హక్కు వేస్తున్నారా? ఓటు వేస్తున్నారా?
అది కూడా వేస్తా అంతే.
మీకు ఓటు హక్కు ఉంది కానీ ఆధార్ కార్డు లేదు.
లేదు.
లేదు. వంటలు గట్ట మీకు గ్యాస్ ఉందా?
లేదు అన్న.
మీరు ఎలా వండుకుంటున్నారు?
అలాగన, కర్రలతోటే.
కర్రలు తీసుకొచ్చి వండు. మీ పొయ్యిలు మాకు చూపిస్తారా ఒకసారి?
అదన్న, అరుముకు ఉన్నది.
మీరు బియ్యం గట్ట మరి మీకు రేషన్ కార్డు లేదు కదా?
లేదన్న.
మీరు ఎలా కొనుక్కొని తింటున్నారు?
ఒక్కో గట్టాకి 1000 రూపాయలు.
మీరు ఆ డబ్బులు ఎలా వస్తున్నాయి?
ఆ కర్రలు అమ్మి మరి కొన్నది తింటా.
కర్రలు ఎక్కడ అమ్ముతారు?
ఇక్కడ లింగేటి.
లింగేటి, ఇంకా?
లింగేటి, బుర్గు వీధి, లింగేటి మోస్తాం.
మీరు కొండపైన కట్టెలు నరికేసి తీసుకొచ్చి ఊర్లో అమ్ముతారు.
ఊర్లో అమ్ముతాం.
ఆ వచ్చే
డబ్బులు ఇస్తే మేము బియ్యం కొని తింటాం.
బియ్యం కొనుక్కొని తింటున్నారు.
తింటాం.
మీరే కర్రలు తీసుకొచ్చి అమ్ముకొని ఇవే బ్రతుకుతున్నారు.
ఇదే అన్న.
మీకు రేషన్ కార్డులు అనేవి లేవు. ఇదేంటిది? తిరిగేలు కదమ్మా?
సోలు విసురుతాం.
సోలు పెట్టి విసురుకుంటారు. మీరు సోలు పండిస్తారా?
మాకు లేదనుకుని తింటాం.
కొని తీసుకొచ్చి అంబలి చేసి తాగుతారా?
అంబలి చేసి చేస్తాం.
ఇదిగోండి, ఈ రోజుల్లో ఆధార్ కార్డు లేకపోవడం వల్ల వీళ్ళ పిల్లలు, ఈ చిన్న పిల్లలతో సహా ఎడ్యుకేషన్కి చాలా దూరంగా ఉండిపోయారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఒక స్కూల్ అడ్మిషన్ కావాలంటే ఖచ్చితంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉండాలి. ఒక బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలన్నా ఖచ్చితంగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉండాలి. అంతెందుకు, ఇంట్లో కరెంటు మీటర్ అప్లై చేయాలన్నా ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉండాలి. కానీ ఈ రోజుల్లోని ఒక రేషన్ కార్డుకి ఆధార్ కార్డు లేకపోవడం వల్ల వీళ్ళు జీవనం ఎలా ఉందంటే కొండకు దొరికే దుంపలు, ఆకులు తిని బతుకుతున్నారు. ఇందాక అమ్మ చెప్పినట్టు 2 కుంచెలు, 3 కుంచెలు ధాన్యము లేదంటే బియ్యము 1000 రూపాయలు కొనుక్కున్న రోజులు కూడా ఉన్నాయంట. ఆ 1000 రూపాయలు మీకు ఎలా వస్తుందంటే వీళ్ళు అంటున్నారు, కొండకెళ్ళేసి ఉదయం నుండి సాయంత్రం 5 గంటల వరకు కొమ్మలు కరిపించుకొని అక్కడ కట్టెలు కొట్టేసి తీసుకొచ్చి ఊర్లో అమ్ముతున్నామని, ఎంతో శ్రమపడి రెండు మోపులు కట్టెలు తీసుకొస్తాము, భుజాలు నొప్పేటట్టుగా. అవి తీసుకొచ్చి కేవలం 50 రూపాయలకి ఇచ్చేస్తుంటాము. ఆ 50 రూపాయలు, 50 రూపాయలు దాచుకొని ప్రతి లక్షవారం మేము దగ్గరలో ఉన్న సంత, అంటే వీళ్ళకి దగ్గరగా మద్దిగరువు సంత ఉందండి. అది ఇక్కడ నుంచి ఒక 9 కిలోమీటర్లు ఉంటుంది. ఆ సంత సరుకులు కొనుక్కొని వీళ్ళు జీవనం అనేది గడుపుతున్నారు. వీళ్ళకి బయట ప్రపంచం అనేది తెలీదు. ఇప్పుడు ఈ బాబుగాడికి చెవులు వినిపించట్లేదంట, అల్ల బాబుగాడికి వినిపించట్లేదు. అదిగో అనుకుంటున్నాడు.
ఇన్ ఫ్యూచర్లో ఏదైనా ఆపరేషన్లు చేసుకోవాలన్నా ఆరోగ్యశ్రీ కార్డు అనేది ఉండాలి. అవన్నీ లేక వీరు ఈరోజు చాలా సతమతం అవుతున్నారు. సో స్వతంత్రం వచ్చి ఇన్ని రోజులున్నా ఇలాంటి గుర్తు తెలియని, గుర్తించని గ్రామాలు ఇంకెన్నో ఉన్నాయి. మన అల్లూరు జిల్లాలోనే కాదు, మన ఆంధ్రప్రదేశ్ మొత్తంలో చాలా ఊర్లు ఉన్నాయి ఇలాంటివి. సో వీళ్ళు ఎంత కష్టం అనేది అనుభవిస్తున్నారంటే, అది నేను వచ్చి ఇక్కడ వీడియో తీయడానికి వచ్చినట్టుగా లేదు, కానీ నేను ఇక్కడే ఎంత బాధపడ్డానో అది నాకు మాత్రమే తెలుసు. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను ఒకటే రిక్వెస్ట్ కోరుకుంటున్నాను, మీరు ఏదో మాకు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయమని నేను అడగను. ఎందుకంటే మీరు కొట్టే లైకులు, సబ్స్క్రైబ్ వల్ల నాకు డబ్బులు వస్తాయి తప్ప వీళ్ళకి ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు రావు. సో మీరు దయచేసి మీకు ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉండి, ఏమైనా జాలి దయ అనేది ఉండుంటే ఈ వీడియో అనేది అందరికీ ఫార్వర్డ్ చేసి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తే వీళ్ళకి రేషన్ కార్డ్స్ వచ్చేసి, వీళ్ళకి ఆధార్ కార్డులు వచ్చి, వీళ్ళ పిల్లలు కనీసం ఇలాంటి వాళ్ళకైనా, ఇలాంటి పిల్లలైనా చదువుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజుల్లోని చాలా ఏరియాల్లోని గ్యాస్ కనెక్షన్స్ అనేది ఉంది, ఇండియా అని, భారత్ అని, HP అని. కానీ ఈ రోజుల్లో ఈ గ్రామాల్లో అసలు గ్యాస్ లేదు. ఎందుకు అంటే వీళ్ళు అంత దారుణంగా ఉన్నారు ఈరోజు. ఇంత వయసు పిల్లలు, ఇందాక ఆల్రెడీ ఒక తమ్ముడు 10th class ఉండాలంట, 5 సంవత్సరాలు 5వ తరగతి చదివి తర్వాత వాడు ఎడ్యుకేషన్ మొత్తం పాడు చేసుకొని ఉన్నాడు. వాడు పెద్ద అయితే ఏమవుతాడు? వీరిలాగానే వాడు కూడా ఆవులు లేదంటే కొండ మీద ఉన్న కట్టెలు కొట్టుకొని బ్రతుకుతాడు. ఇదంతా తప్పు ఎవరిది? తల్లిదండ్రులదా, గవర్నమెంట్దా? గవర్నమెంట్ది అంటారు. వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళకి, ఆధార్ కార్డు లేని వాళ్ళకి ఆ వాలంటీర్లు అనేవాళ్ళు డేటా కలెక్ట్ చేసుకుని వాళ్ళకి న్యూ రేషన్ కార్డ్స్ అయితేనేమి, ఆధార్ కార్డ్స్ అయితేనేమి అది ప్రొవైడ్ చేయడం జరిగింది. కానీ వీళ్ళకి అలాంటివి ఏం చేయలేదంట. మరి అది ఎంతవరకు న్యాయం? ఓటు వేసే వాళ్ళు ఎంతమంది ఉంటారు మీ ఊర్లో?
మా ఊర్లో ఉంటారు, ఒక 10 మంది ఉంటారు.
10 మంది. 10 మందికి ఓటు హక్కు ఉంది, కానీ వారికి రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు లేవు. దారుణమైన బ్రతుకులు. ఇప్పుడు 5 సంవత్సరాలు గవర్నమెంట్ వచ్చేసి వెళ్ళిపోద్ది, కానీ వీళ్ళ జీవితం, ఇతనికి ఇప్పుడు 55 సంవత్సరాలు, 60 సంవత్సరాలు ఉంటుంది అంటున్నారు. ఇప్పుడు దాకా పెన్షన్ తీసుకోలేదు. విషయం ఏంటంటే నాకు తెలియదు అంటున్నారు. అలా ఉంది. ఏజ్ అనేది ఉంటుంది, దానికి క్రైటీరియా ఇంత ఏజ్ అని. ఆ ఏజ్ దాటిపోతే పెన్షన్ అనేది ఇవ్వరు. కానీ మీ ఊర్లో చాలా మంది పెన్షన్ అనేది లేదు.
పెన్షన్ ఆధార్ కార్డు లేదు కదా, అందుకే.
లేదు కదా, అందుకే.
మీరు అవును.
ఆధార్ కార్డు కూడా లేదు.
విషయం ఏంటంటే కనీసం ఒక పెన్షన్ అప్లై చేయాలన్నా ఆధార్ కార్డు అనేది ఉండాలి. సో ఆధార్ కార్డు లేక వీళ్ళు ఎలా ఉంటున్నారంటే నాకే బాధ వేస్తుంది. స్కాబీస్ వచ్చేస్తుంది. ఇది దగ్గరలో ఉన్న PHCకో లేకపోతే ఎక్కడో తీసుకెళ్తే వీడు కొంచెం బెటర్ అవుతాడు. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళకి మందులు కొనుక్కోవడానికి కూడా ఈ రోజుల్లోనే వెనకబడి ఉన్నారు. ఏం పేరు రచన? ఏం పేరు అమ్మ వీడి పేరు?
వీడి పేరు మోహన్.
వీడికి మొత్తం దురదలు పట్టేస్తుంది. పాపం ఆ బాధ వాడికే తెలుసు ఎంత భరిస్తున్నాడో. వీడికి ఆధార్ కార్డులు ఉన్నాయా?
ఉన్నది వీడికంతే.
వీడికి ఉన్నాయి. మరి వీడికి హాస్పిటల్ తీసుకెళ్ళొచ్చు కదా?
ఉన్నది వీడికంతే. మాకే లేదు ఇద్దరు.
కాదమ్మా, మీరు
షాప్లో మోస్తారు.
తీసి మోస్తూనే ఉన్నారు.
మోస్తే కూడా సోపులు అలాంటి సబ్బులు లాంటిది కొనుక్కొని చేస్తే కూడా ఎంత వాడి పిలిస్తే కూడా వెళ్ళట్లేదు అన్నయ్య.
మీరు డాక్టర్ చెప్పినట్టు వినాలి. కొన్ని పప్పులు, వంకాయలు ఇలాంటివి తినకూడదంటే తినకూడదు. మీరు 2 పూటలు స్నానం చేపించాలి. కర్రలు పొయ్యో లేకపోతే ఏదైనా సరే అతనికి 2 పూటలు స్నానం చేపించి రోజు బట్టలు మార్చాలి. మీరు
అలాగే పోస్తాం కానీ అన్నయ్య, కానీ తగ్గట్లేదు కదరా.
చాలా బాధాకరమైన విషయం. దురదలు అనేది అంటువ్యాధి అమ్మా, చెల్లమ్మా.
ఓయ్.
ఈ దురదలు అనేది అంటువ్యాధి. ఒకరికి దురదలు ఉంటే అందరికీ ప్రాకుతుంది, అందరికీ స్ప్రెడ్ అవుతుంది. సో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. మీరు పసుపులు వేసుకున్నారు కదా, మీరు హాస్పిటల్స్కి వెళ్ళడానికి మీకు ఇబ్బంది అంటే ఆ పచ్చి పసుపు తీసుకొచ్చి నూరేసి 2 పూటలు రాయండి. పడుకునే ముందు, ఉదయం ఒక చుట్టు రాస్తే కొంచెం తగ్గుతుంది. ఎందుకంటే అది యాంటీబయాటిక్, ఓకేనా? పసుపు, వేప ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి నూరేసి, ఎందుకంటే కొండల్లో మీకు అవన్నీ సహజంగా దొరికేవి కదా, అవి తీసుకొచ్చి కొంచెం రాయండి అమ్మ, తగ్గుతుంది. మీరు హాస్పిటల్కి రావడానికి మొహమాట పడితే అలా చేయండి, సరేనా? ఇదిగోండి అవ్వ ఉన్నారు, తనకు పెన్షన్ కూడా వస్తుందంట. సో చెల్లి ఏదో చెప్పాలనుకుంటుందో ఒకసారి అడుగుదాం. ఏం పేరు అవ్వ పేరు?
కిలో కాంతమ్మ.
పెన్షన్ వస్తుందా?
వస్తుందిలేండి.
తను ఆరోగ్యంగా ఉందా, ఏమైనా సమస్య ఉందా?
సమస్య ఉంది.
ఏమైంది?
అంటే అలాగే అన్ని కన్నులు చూడదు, బయట వెళ్ళినా కూడా ఒకటి చేపట్టుకుని నడిపితేనే వెళ్తుంది.
కళ్ళు గట్ట కనిపించవు. ఇంతకు ముందు నుండి అలాగే ఉండిందా, వయసు పరిమితం పెట్టి వచ్చింది అది?
అది వయసు బట్టి వచ్చింది.
ముందు బాగానే ఉండారు.
ముందు
అంటే మీరు ఏం చాలా మందికి చెప్పండి. ఇప్పుడు నార్మల్గా మనము వంట కట్టెలు కాల్చుతాం కదా, కర్రల పొయ్యిలు కాల్చుకున్నప్పుడు ఆ పొగ వెళ్తే కళ్ళుకి కొంత వయసు వచ్చేసరికి కళ్ళు అనేది డ్యామేజ్ అవుతుంది, పొగ పట్టేస్తుంది మొత్తం. రెటినా పైన పొర పైన పొగ అనేది పట్టేయడం వల్ల ఐసైట్ అనేది మనం లాస్ అవుతాం, చూపు అనేది లాస్ అవుతాం. సో మీరు కొంచెం చిన్నపిల్లలు పెద్దవాళ్ళకైనా మీరు కొంచెం ఆ పొగ అనేది కంటి దాకా రాకుండా చూసుకోండి. ఇప్పుడు నార్మల్గా మనం వంట చేసినప్పుడు పొగ కళ్ళుకి వెళ్తే కన్నీరు వస్తుంది, అబ్జర్వ్ చేశారా? ఆ పొగ వెళ్ళడం వల్ల కూడా ఏదో ఎఫెక్ట్ చెల్లి. సో మీరు కొంచెం కేర్ఫుల్ చూసుకోండి, తనని బాగా చూసుకోండి, ఎందుకంటే తన కళ్ళు కనిపించదు కాబట్టి కొంచెం బాగా చూసుకోండి.
చూసుకుంటాంలేండి.
సో తనకు గవర్నమెంట్ పెన్షన్ ఇస్తుందంట, సో పర్లేదు ఆ విషయానికి వస్తే. కానీ చాలామందికి రేషన్ కార్డ్స్, ఆధార్ కార్డ్స్ అనేవి లేవు, అదే కొంచెం సమస్యగా మారింది. ఇదిగోండి కుంబిగూడ విలేజర్స్తో ఇప్పుడు ఉన్నాము. డైరెక్ట్ వీళ్ళకి అడిగి ఇప్పుడు తెలుసుకుందాము, వీళ్ళు రేషన్ కార్డ్స్ ఇప్పటి వరకు ఎవరైనా అప్లై చేయడం జరిగిందా లేదా, ఎవరైనా హెల్ప్ తీసుకున్నారా లేదా. ఎందుకంటే వీళ్ళు భాషపరంగా యాసపరంగా వీళ్ళు తెలుగు మాట్లాడినా ఆఫీస్కి వచ్చి ముందు మాట్లాడలేకపోతున్నారు. సో వీళ్ళకి ఎవరైనా ముందు వచ్చి హెల్ప్ చేశారా లేదా ఇప్పుడు డైరెక్ట్ అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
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 అన్న, మీకు ఇప్పటి వరకు రేషన్ కార్డులు, ఆధార్ కార్డు లేవు కదా?
లేవు, కొంతమందికి లేవు, కొంతమందికి ఉంది.
అంటే మెజారిటీ పీపుల్ అంటే చాలా మందికి లేవు. సో దానివల్ల చిన్నపిల్లలందరూ స్కూల్కి వెళ్లకుండా ఇంటికి ఉండిపోవడం జరిగిపోయింది.
చాలా పోవడం జరుగుతుంది.
సో మీకు ఎవరైనా రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు ఇంతకు ముందు మీకు అప్లై చేయడానికి ముందుకు వచ్చారా?
అయితే ఇంతకుముందు లేదు, ఇప్పుడైతే ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి బాగా శేషగిరి బాగా చేస్తానని.
అయితే ఇప్పుడు
శేషు అంటే మా ఊరు లింగేట్ అబ్బాయా?
లింగేట్ అబ్బాయి.
సో అతను చేయించి ఇస్తానని చెప్పారు.
చేయించి ఇప్పుడు చేయించలేదు.
సో ఇక్కడ శేషు కూడా తీసుకొచ్చి మేము డైరెక్ట్ మాట్లాడతాము. సో శేషుకు పిలుద్దాం ఇప్పుడు, ఓకేనా?
ఓకే.
సరే. సో మీరు శేషుకు చెప్పాను అంటున్నారు, అతను మీకు హెల్ప్ చేస్తున్నారు కాబట్టి శేషుకు నేను డైరెక్ట్ ఫోన్ చేసి మాట్లాడతాను.
ఓకే.
అన్నా నమస్తే అన్న.
నమస్తే తమ్ముడు, నమస్తే. చెప్పు తమ్ముడు.
అన్న నేను కుంబిగూడ విలేజ్ వచ్చాను. వీళ్ళకి రేషన్ కార్డులు ఆధార్ కార్డులు లేవు.
తమ్ముడు.
సో మీరు వీళ్ళకి చేపిస్తామని మాట ఇచ్చారంట కదా, హెల్ప్ చేస్తామని.
మాట ఇచ్చాను తమ్ముడు, కాగితాలు కూడా వాళ్ళ దగ్గర తీసుకున్నాను, ఈ మధ్య అప్లై చేస్తున్నాను.
అన్న మీరు ఒక్క 10 నిమిషాలు ఈ కుంబిగూడ రాగలరా? రేషన్ కార్డులు ఆధార్ కార్డులు గత 25 సంవత్సరాలుగా లేదు కొంతమందికి, వాళ్ళు చదువుకు దానికి వెనుకబడి ఉన్నారు. సో మీరు ముందుకు వచ్చారని వీళ్ళు మాట చెప్పారు మాకు.
అవును.
సో మీకు కొంచెం మా వీడియోలో మాట్లాడిద్దామని మేము అనుకుంటున్నాం, మీరు రాగలరా?
ఒక 10 నిమిషాల్లో ఉంటాను తమ్ముడు అయితే.
ఓకే అన్న. ఇదిగోండి ఇప్పుడు లింగేట్ నుంచి శేషుకు డైరెక్ట్ కాంటాక్ట్ చేసి ఇక్కడ రప్పించడం జరిగింది. సో శేషు అని ఏమంటారు ఒకసారి విందాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
Good morning.
Good morning అన్న.
అన్న వీళ్ళందరికీ రేషన్ కార్డులు ఆధార్ కార్డు లేదు, వీళ్ళందరూ శేషుకు మేము చెప్పామని, సో అతను మాకు అప్లై చేసి ఇస్తామని చెప్పారు. సో మీరు చేసి ఇస్తామన్నారా?
ఫస్ట్ అయితే మరి రేషన్ కార్డులు అప్లికేషన్స్ అవుతున్నాయని చెప్పి మన దగ్గర వీళ్ళు కలవడం జరిగింది. కలిసిన వెంటనే వీళ్ళకి సంబంధించిన ఆధార్, ఎవరైతే ఆధార్ కార్డ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా కలెక్ట్ చేసుకుని మేము రైస్ కార్డుకి అప్లై చేసుకున్నాను. అయితే ఈకేవైసీ అనేది కొంతమందికి పెండింగ్ ఉంది, కొంతమందికి కంప్లీట్ అయిపోయింది. ఈ 2-3 డేస్లో ఈకేవైసీ అనేది బయోమెట్రిక్ చేయాలి వాళ్ళకి. ఆ బయోమెట్రిక్ కూడా అయిపోతే ఈ 2-3 డేస్లోనే కార్డ్స్ కూడా వచ్చేస్తాయి. వీళ్ళందరికీ కూడా కార్డ్స్ అప్లై చేయడం అనేది జరిగింది.
ఓకే ఓకే. ఇప్పుడు వీళ్ళకి చేసిస్తున్నారు కదా, మీకేమైనా ప్రాఫిట్ ఉందా?
నాకేం ప్రాఫిట్ లేదు, జస్ట్ ప్రజాసేవ అంతే. ఇప్పుడు
మీరు ఏమైనా ఇన్ఛార్జ్గా ఏమైనా ఉన్నారా?
ప్రస్తుతానికి నేను లింగేటి ఈ పంచాయతీకి టీడీపీ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను ప్రజెంట్.
సరే అన్న, ఇప్పుడు వైసీపీ గతంలో ఉండింది, అంతకుముందు టీడీపీ ఉండింది కదా, అప్పుడు వీళ్ళకి Aadhaar card ration card apply చేయలేదా?
గతంలో మరి వాలంటీర్లు అనే వాళ్ళు వీళ్ళ దగ్గరకు వచ్చి వీళ్ళ దగ్గర డేటా తీసుకున్నారా లేదా అనేది మనకు తెలియదు. అయితే ప్రస్తుతానికి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది మంచి ప్రభుత్వం అని వీళ్ళు నమ్మి నాకు కాంటాక్ట్ చేయడం అనేది జరిగింది.
ఓకే. నేను అనేది ఇప్పుడు గత ప్రభుత్వం వైసీపీ ఉన్నప్పుడు కాదు, అంతకన్నా ముందు టీడీపీ ఉండింది కదా, అప్పుడు వీళ్ళది డేటా ఏం సేకరించి అప్లై చేయలేదు ఎవరు కూడా?
అప్పుడు ఎవరు ముందుకు రాలేదు. వీళ్ళకి కూడా ఆ టైంలో ఆధార్ కార్డ్స్ అనేవి లేవు ఎవరికి కూడా.
కొంతమందికి ఆధార్ కార్డులు అప్పుడు లేవు. తర్వాత టీడీపీ ఉన్నప్పుడు మీకు మళ్ళీ ఆధార్ కార్డులు చేయించడం జరిగింది.
జరిగింది.
తర్వాత ఇక్కడ విషయం ఏంటంటే అటు వైసీపీ టీడీపీ ఏ పార్టీకి మనం బేడ్గా కామెంట్లు పెట్టకూడదు, బేడ్ చేయకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్క గవర్నమెంట్ వచ్చి వాళ్ళ పరంగా కొంత మంచి చేస్తుంది, చెడు చేస్తుంది, చెడు ఎక్కువ గుర్తుపెట్టుకుంటారు. సో వైసీపీకి కూడా బేడ్ అనడానికి మనము నిర్దేశించకూడదు, ఎందుకంటే ఆ గవర్నమెంట్ చేయాల్సింది చేసింది. సో అతను వాలంటీర్ వ్యవస్థ అనేది పెట్టారు. సో ఇక్కడ తప్పెల్లా వాలంటీర్లే, వాళ్ళు చేయలేదు కాబట్టి వాళ్ళు ఇంకా మనమేం చెప్పలేము అది. సో ఈ గవర్నమెంట్ అని అన్నట్టు మంచి ప్రభుత్వం అంటున్నారు. సో వీళ్ళందరికీ రేషన్ కార్డులు వస్తే వీళ్ళు ఎలా ఉంటారు అన్నది చేసి అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడు వీళ్ళకి రేషన్ కార్డులు గట్రా వస్తే వీళ్ళు స్కూల్ అడ్మిషన్స్ అన్నీ మీరేమైనా దగ్గర ఉండి చేయగలరా?
వీళ్ళకి రేషన్ కార్డు ఒకటి, ముఖ్యంగా ఆధార్ కార్డు ఒకటి, ఈ రెండు చేయించి ఎవరైతే చదువుకున్న పిల్లలు ఇక్కడ ఈ గ్రామంలో చదువు లేకుండా గ్రామంలో ఇంటి దగ్గర ఉండిపోతున్నారో వాళ్ళందరూ కూడా ఈ లోకల్గా ఉన్న స్కూల్స్, ఏ స్కూల్కి అవకాశం ఉంటే ఆ స్కూల్కి ఈ ఇయర్ అడ్మిషన్ చేయించాలని ఆలోచించాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వీళ్ళకి ఆధార్ కార్డు అనేది ఇప్పటివరకు తీయించడానికి అవకాశం లేదు. దగ్గరలో ఆధార్ సెంటర్లు ఎక్కడ లేక.
వీళ్ళు ఆధార్ కార్డు తీసుకోవాలంటే ఎక్కడ వెళ్ళాలి?
వీళ్ళు ఆధార్ కార్డు తీసుకోవాలంటే పెదబయలు కానీ జీమాడుగులు కానీ వెళ్ళాలి ప్రెసెంట్.
సో ఇప్పుడు మీరు ఒక టీడీపీ ఇన్ఛార్జ్ కాబట్టి మా పంచాయతీలో ఇంతమంది గ్రామాలు ఉన్నాయి. సో ఆధార్ సీడింగ్కి చాలా ఇబ్బంది అవుతున్నారు. మీరేమైనా మీ సుపీరియర్ ఉంటారు కదా, వాళ్ళతో కన్సల్ట్ అవి మన లింగేట్లోనే ఏమైనా ఆధార్ సెంటర్ పెట్టగల ఛాన్స్ ఉన్నాయా?
గతంలో ఆధార్ సెంటర్ ఇలాగే మా అధినాయకులతో మాట్లాడి, అలాగే స్థానిక ఎంపీడీఓ గారితో మాట్లాడి లింగేటి సచివాలయ హెడ్ క్వార్టర్లోనే, సచివాలయంలోనే ఆధార్ సెంటర్ అనేది పెట్టించాం. ఒక 2 మంత్స్ అలాగా అది కంటిన్యూ అయింది. ఆ టైంలో వీళ్ళు పనులు బిజీ ఉండడం, వేరే గ్రామాలకి వేరే వేరే పనుల మీద వెళ్ళిపోయి చాలా రోజులు <clears throat> అంటే వారాలు నెలల తరబడి ఇంటికి రాకపోవడం వల్లనే వీళ్ళకి ఆధార్ కార్డు అనేది ఇక్కడ మన ఊర్లో మరి తీయించడానికి అవకాశం లేకుండా పోయింది.
సో విషయం ఏంటంటే చాలామంది యువత ఈ ఏరియాలో చదువుకొని ఉన్నారు. కాకపోతే ఇలా వెనుకబడిన వాళ్ళ కోసం ఎవరు ముందుకు రాలేదు, ఎవరు చేయించుతామని ముందుకు రాలేదు. కానీ ఫస్ట్ టైం శేషు వచ్చినందుకు మనం అతను అప్రిషియేట్ చేయాలి. అతని దగ్గరుండి వీళ్ళందరినీ చేయిస్తున్నాడు. సో అతనికి ఏదో ప్రాఫిట్ వస్తుందని కాదు, రేపు ఎల్లుండి ఆధార్ కార్డు రేషన్ కార్డు వచ్చినా వీళ్ళ పిల్లలు కూడా అడ్మిషన్ దగ్గరుండి నేను గవర్నమెంట్ స్కూల్లో వేస్తాను అంటున్నారు. సో అతని మాటలకు మనం మెచ్చుకోవాల్సిందే. సో ధన్యవాదాలు అన్నయ్య, చాలా Thanks.
నమస్తే అన్న.
ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందుండాలి.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
మా సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుంది, మీ సపోర్ట్ కూడా మాకు కావాలి. చాలా thanks అన్నయ్య.
ఓకే.
ఇంతమందికి అన్ని బిస్కెట్స్ని తెప్పించి ఇవ్వడం జరుగుతుంది. సో మా దగ్గర అమౌంట్ ఉంటే ఇంకా వేరే విధంగా వీళ్ళకి హెల్ప్ చేయాల్సింది. సో అమౌంట్ లేక ఉన్న డబ్బులతో వీళ్ళకి బిస్కెట్స్ అనేది మేము సాయం చేస్తున్నాము. సో మాతో చాలాసేపు స్పెండ్ చేశారు. వీరిని మేము మర్చిపోలేము. సో వీళ్ళు చేస్తున్నాం. శైలు, ఇప్పుడు మనం విజిట్ చేసిన విలేజ్లోని ఆవులు కాసే దాంట్లోని మనవాడు కూడా పాత్ర ఉందండి. ఇతను గత 25 సంవత్సరాలుగా ఆవులు కాసే జీవితం అనేది గడుపుతున్నాడు. ఇతను ఆవులు కాసే అమౌంట్తోని, ఇతను ఆవులు కాస్తే ఇంటింటికి ఇచ్చే బియ్యంతోని ఇతను పూటభత్యం అనేది చేస్తున్నారు.
నేను పూట భత్యం చేస్తున్నాను.
సో అతనికి డైరెక్ట్ అడిగి తెలుసుకుందాం. అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఆవులు కాస్తున్నారు?
అలాగే 20 కూడా దాటిపోయి ఉన్నది, కానీ మరి చిన్నప్పటి నుండి కాస్తాను తిని కదా.
ఆల్రెడీ మీ ఇంటికి వెళ్ళాం, మీకు 8 మంది 9 మంది పిల్లలు అంట కదా.
అవునవును.
సో వాళ్ళందరికీ మీరు ఎలా పెంచుతున్నారు?
ఇలాగే ఇప్పుడు ఈ ప్రతి సంవత్సరము ఆవులు గొర్రెలు కాసుకునే పెంచుతాను తిన్నాను.
మీకు అది
ఇది గేదకు మనం
మీరు ఆవులు కాయడానికి ఇది ఉపయోగిస్తున్నారా?
ఇది ఉపయోగిస్తున్నది. ఇది పెద్ద వర్షానికి కూడా పెద్దది వర్షం కొడుతుందా, కొట్టిన తర్వాత కూడా ఇది ఊదితే తగ్గుతుంది అన్న.
ఆహా, ఇది అంటే మీకు నమ్మకం ఉంటుంది.
నమ్మకం ఉన్నది కాబట్టి.
ఇదిగోండి, ఇప్పుడు ఒకసారి ఇవ్వండి.
ఇది ఒక ఇన్స్ట్రుమెంట్ అండి, గేదెలు కాయడానికి ఇతను యూజ్ చేస్తున్నారంట. విషయం ఏంటంటే ఇతను గేదెలు కాయడానికి విలేజ్ దగ్గర వచ్చినప్పుడు ఇతను సౌండ్ చేస్తారు ఇక్కడ నుంచి. సో ఆ ఊర్లో వాళ్ళు అనుకుంటారు, గొల్లవాడు వస్తున్నాడు, సో మనం అందరూ రెడీగా ఉండాలి, మన ఆవులు అనేది అతని మందుతో కలుపుదామని. ఇది ఒక ఇండికేషన్ అండి. ఇది 25 సంవత్సరాల నుంచి వాడుతున్నారంట. గేదె కొమ్ముతో తయారు చేశారు. ఒకసారి ఊదండి. సో ఇదేనండి. ఇదిగోండి, ఇప్పుడు ఇతను ప్లే చేసిన తర్వాత మీరు విన్నారు కదా ఇన్స్ట్రుమెంట్ ఎంత సౌండ్ వచ్చిందో. ఇది ఎలా ఉందంటే మా ఏరియాలోని మాకు ట్రైన్ రోడ్ లేదండి, కానీ ఇది సౌండ్ ఎలా ఉందంటే ట్రైన్ సౌండ్లా ఉంది. సో మేము ఇతనికి అప్రిషియేట్ చేయాలి ఇలాంటి దానికి, ఎందుకంటే ఆ రోజుల నుంచి 25 సంవత్సరాల నుంచి ఇతను ఈ కొమ్ము అనే దాంతోని జీవనం అనేది గడుపుతున్నాడు.
గడుపుతున్నాడు.
ఇతనికి మూడు పూటలు ఫుడ్ పెట్టేది ఇదే అండి. సో ఇతను నమ్ముకున్న దేవత అన్ని ఇదే నాకు తెలిసి.
తెలుసు.
సో ఇది మీరు దేవుడిగా భావిస్తున్నారు కదా? నాకు తెలిసి ఇతనికి తొమ్మిది మంది పిల్లలు, అవగాహన లేక, చెప్పేవాళ్ళు లేక, ఎక్కువ మంది సంతానము.
అలాగేనా?
అతను ఎన్ని బాధలు పడుతున్నారో పెంచడానికి అతని మాటల్లోనే మనం విన్నాము ఆల్రెడీ. చాలా ఇబ్బందులు పడుతున్నామని వాళ్ళ ఆవిడ కూడా చెప్పింది. సో అన్నకి పెన్షన్ వస్తుందన్న మీకు?
లేదన్న.
పెన్షన్ కూడా రావట్లేదు. సో గవర్నమెంట్
అంతే బుడ్డికే అంతే వస్తానన్న.
బుడ్డికే వస్తుందంట.
అమ్మకి, మా అమ్మకి వస్తాను.
ఇతను కూడా ఏజ్ పెద్దదే. సో గవర్నమెంట్ ఏమైనా పెన్షన్ కూడా ఇతనికి ఇచ్చినట్లయితే, ఇతను ఎక్కువ మంది పిల్లలతో ఉన్నారు కాబట్టి కొంచెం ఆ వచ్చే డబ్బులతోనైనా వాళ్ళు జీవనం గడుపు. సో ఇతని ఇన్స్ట్రుమెంట్ యూజ్ చేసి ఆవులు కాయడం వల్ల ఇతనికి పూటభత్యం అనేది అవుతుందండి. దీన్ని ఏమంటారు?
గేదె కొమ్మ అంటాం.
గేదె కొమ్ము. ఇంకా ఏమని పిలుస్తారు?
ఇదా? గేదె కొమ్మ అనే పిలుస్తారు.
గేదె కొమ్ము అనే పిలుస్తారు. అంటే చాలా మంది తూతు కొమ్ము ఏదో అన్నారు.
అవును, తూతు కొమ్మ అని అన్నాను.
అదే అడుగుతున్నా అందుకే. తూతు కొమ్ము అంటే ఇలా.
తూతు కొమ్మ అంటే ఇదేనా?
సో ఇది గేదె కొమ్ముతో చేసింది, దీనికి తూతు కొమ్ము అని పేరు పెట్టారంట.
తూతు కొమ్మ అని పేరు పెట్టామన్న.
సో ఇది చాలా భద్రంగా వాడుతున్నారు నాకు తెలిసి.
వాడుతున్నానన్న.
నా ఊహ తెలిసి నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఇది. ఈ రోజు వీడియో చేయడానికి వచ్చాను నేను. సో చిన్నప్పటి నుండి నేను చూస్తున్నాను. ఇతను సౌండ్ చేస్తే మేము స్కూల్ నుండి వచ్చే టైంకి, ఓకే వస్తున్నారు పలానా వాళ్ళు, గొల్ల వాళ్ళు వస్తున్నారు, ఆవులు వచ్చే టైం అయిందని ప్రతి ఒక్కరికి తెలుస్తుంది.
తెలుస్తుంది.
ఎందుకంటే ఆ రోజుల్లో టైం సెన్స్ అనేది ఏం లేవు మనకి. ఇంకా సూర్యాస్తమం, సూర్య ఉదయం తప్ప ఇవేం తెలీదు. ఇదే మనకు ఒక ఇన్స్ట్రుమెంట్. ఇతను వస్తున్నట్టు ముందే ఇండికేషన్ వల్ల, ఇతను సౌండ్ చేయడం వల్ల చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు ఆవులు తీసుకొచ్చి ఇతని ఆవుల దగ్గర కలపడం జరుగుతుంది.
జరుగుతున్నది.
సో మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానన్న. చాలా thanks.
అవును, మంచిగా.
బాగుండాలి.
బాగుండాలి, అవును.
గైస్, ఫైనల్గా ఈ వీడియో చూస్తే మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మస్ట్ అండ్ షుడ్గా మీరు మా అకౌంట్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందు ఉంటాం. Thank you.